ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వీడియోలో మనం చేసేటువంటి కర్మల యొక్క ఫలితాలు ప్రసాదంగా ఎప్పుడు మారతాయనేటువంటి విషయం గురించి సమయాన్ని బట్టి నిమిత్త మాత్రంగా పరమేశ్వర వారు తెలియజేసిన మటుకి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. విత్తనం వేసిన వెంటనే మహావృక్షం అవ్వదు కదా, ఎంతో శ్రమించాలి, ఓర్పు సహనం ఉండాలి. మనం ప్రతిరోజు విశ్లేషించుకుంటూ ఉండాలి. ఈరోజు పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేదాకా నేను ఈరోజు ఏం చేశాను, చేసింది మంచా చెడా, నా వల్ల ఎవరన్నా బాధపడ్డారా. దీనిని నేతి విచారణ అంటుంది శాస్త్రం. నేతి విచారణ అంటే ఏమిటంటే నా ఇతి నేతి అంటే నేను అనేటువంటిది నాది లేదు, నాది అనేటువంటిది ఏది లేదు. మనం మామూలుగా నమః నమస్కరిస్తూ ఉంటాం కదా దేవాలయానికి వెళ్ళి. నమః అనేటువంటి ఒక పదం కాదు, అది ద్వి అక్షరే. అంటే దాన్ని ఎలా తీసుకోవాలట, మనహ అని తీసుకోవాలట. మనహ నమః అని తిరిగేస్తే అంటే మా నాది నాలేదు, మానాది నాలేదు, మానాది నాలేదు అంటే పరమేశ్వర ఈ సృష్టికి మూలం నువ్వే, నువ్వే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని సృష్టించావు. ఏ జీవరాశికి లేనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని వాక్కు ద్వారా భావాన్ని ప్రకటించిన అర్హతను ఈ మానవుడికి కల్పించావు. నీకు కృతజ్ఞుణ్ణి, నాకు ధర్మం తప్పకుండా జీవించేటువంటి శక్తిని ప్రసాదించు, ఉన్నదాన్ని తృప్తిపడేటువంటి శక్తిని ప్రసాదించు తండ్రి అని చెప్పి ఎవరైతే ధర్మానికి కట్టుబడి ఉన్నదాంతో తృప్తి చెందుతూ తాము ఆనందంగా ఉంటూ పది మంది ఆనందంగా ఉండాలని చెప్పి లోక కళ్యాణార్థం నిమిత్త మాత్రంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు ఉద్ధరింపబడడం కోసం, అంటే మిగిలిన వాళ్ళు ఉద్ధరింపబడరా అని కాదు, అందరూ ఉద్ధరింపబడాలి, అందరూ బాగుండాలి. కానీ దానికి మార్గం ఏంటి? ఇది ఇంత శ్రమిస్తే అప్పుడు మనకి చివరికి అందేటువంటిది ఏమిటి? ఫలితం కాదు. మనం సాధారణంగా ఫలితం కోసం కర్మలు చేస్తూ ఉంటాం. ఏ కర్మ ఫలితం వచ్చినా కూడా అది అశాశ్వతమే. ఒక కాలంలో చేసినటువంటి కర్మకి ఒక కాలంలో ఫలితం వస్తుంది, అది మరొక కాలంలో లేకుండా పోతుంది. కానీ ఈ విధంగా జీవించడం వలన, ఈ విధంగా సాధన చేయడం వల్ల మనకు వచ్చేటువంటిది ఏమిటి? ప్రసాదం. ప్రసాదం అనే పదానికి అర్థం ఏమిటి అంటే, మనం భగవంతుడి దగ్గర ఏ పులిహార దద్దోజనమో చక్కెర పొంగలో పెట్టి ఐదు సార్లు నీళ్ళ చుక్కలు చల్లి ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ సమానాయ స్వహ, మధ్య మధ్య బాణ సమర్పయామి, హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం అంటూ నైవేద్యం సమర్పిస్తాం.
నైవేద్యాన్ని శుద్ధాచమయం సమర్పణని చేతులు కడుక్కున్నట్టుగా నీటి చుక్క పక్కన విడిచిపెడతాం. ఆ తర్వాత ఏం చేస్తాం? ఆ ప్రసాదాన్ని పది మందికి పంచిపెట్టి ఆ తర్వాత మనం కూడా భుజిస్తాం. దీన్ని మనం ప్రసాదం అంటున్నాం కదా. ఇక్కడ మానవుడు ఆనందమైనటువంటి జీవితం గడపడం కోసం, పునరుద్ధరణ తృప్తిపడడం కోసం ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా స్థితప్రజ్ఞతో జీవించడం కోసం ఏం చేయాలట? ప్రసాద మనస్తత్వంతో జీవించాలట. అంటే కర్మలకి ఫలితాలు వస్తున్నాయి కదా, అప్పుడు ఏం చేయాలి? పరమేశ్వరార్పణమస్తు, కృష్ణార్పణం, రామార్పణం. మనకి ఏ భగవంతుడు నచ్చితే ఆ భగవంతుడు. ఈ రూపం ఈ మతం అని లేదు దీనికి. అంటే ఈశ్వరార్పణ బుద్ధితోటి కర్మలను ఆచరించాలి. అంటే ఎవరినో కొట్టేసి పరమేశ్వరార్పణ వస్తు, ఎవరినో చంపేసి కృష్ణార్పణ వస్తు అంటే సరిపోదు. సత్కర్మలను ఆచరిస్తూ నాకు ఈరోజు ఇబ్బంది వచ్చింది అనుకోండి, శివార్పణం, పరమేశ్వర ఇది రావాల్సింది కాబట్టే వచ్చింది, ఇది లేకుండా పోతుంది. ఇది వచ్చి వెళ్ళేటువంటి సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో నా మనస్సుని నిగ్రహించుకునేటువంటి శక్తి నాకు ప్రసాదించని దండం పెట్టుకోవాలి. అలాగే సుఖం వచ్చినప్పుడు కూడా పొంగిపోకూడదు. ఈ విధంగా మనం ఈశ్వరార్పణ బుద్ధితోటి కర్మలను ఆచరించినట్లయితే కర్మల విషయంలో ఏమవుతుందిట? మామూలుగా అయితే మనం ప్రసాదాన్ని పరమేశ్వర వారి పాదాల చెంత పెట్టి తర్వాత మనం స్వీకరిస్తాం కదా. కానీ కర్మల విషయంలో అలా కాదు. ఈశ్వరార్పణ బుద్ధితోటి ఎప్పుడైతే నువ్వు కర్మలను ఆచరించావో అప్పుడు ఏమైపోతుందిట? మానవుడు చేసేటువంటి ప్రతి సత్కర్మ కూడా ప్రసాదంగా మారిపోతుందిట. ప్రసాదాన్ని తీసుకున్న తర్వాత మనం ఎలా ఉంటాం? అమ్మయ్యా, భగవంతుడి ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని అది గోరంతైనా సరే నోట్లో వేసుకుంటాం. ప్రసన్న మనస్తత్వాన్ని కలిగి ఉంటాం, ధర్మబద్ధంగా జీవిస్తాం, ఉన్నదాంతో తృప్తి పడతాం. అయితే అటువంటి ఆనందకరమైనటువంటి జీవితం మానవుడికి కావాలంటే మరి ఏం చేయాలి? సరైనటువంటి గురువు కావాలి. కాబట్టే ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని నిమిత్త మాత్రంగా చేసుకుని గురువుగా యావత్ మానవాళికి శ్రీకృష్ణ పరమాత్మ అందించినటువంటిదే ఈ జ్ఞానగీత, ఈ గీతామాత. కాబట్టి ఈ గీతా మకరందాన్ని మనం నిత్యం పారాయణ చేస్తూ ఉండాలి. మనకి సంస్కృతం కాబట్టి అర్థం కాకపోయినా దాని కింద టీకా అని అర్థం అని చెప్పి కింద ఇస్తూ ఉంటాడు, వాటిని చదువుతూ ఉండాలి. కనీసం ప్రయత్నం చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే దాని మీద మనకి ఉత్సాహం పెరుగుతుంది. ఎప్పుడైతే ఉత్సాహం పెరిగిందో ఆ విషయం పట్ల మనం శ్రద్ధ పెడతాం. ఎప్పుడైతే శ్రద్ధ పెట్టామో శ్రద్ధ చేసేటువంటి పని ఏమవుతుంది మనకి? ఏదైనా సరే మన వృత్తి అయినా సరే అది భక్తిగా మారిపోతుంది. ఎప్పుడైతే భక్తి భావంతో త్రికరణ శుద్ధిగా మనం కర్మను ఆచరించామో అది ఖచ్చితంగా సత్ఫలితాలను ఇస్తుంది. కానీ భగవద్గీత యొక్క విశిష్టత ఏమిటి అంటే ఫలితాన్ని ఇవ్వదు, ఉన్నది ఉన్నట్లుగా తెలియజేస్తుంది. నిన్ను నీకు పరిచయం చేస్తుంది భగవద్గీత. జీవుడే దేవుడు, ఏకమేవా ద్వితీయం బ్రహ్మ. భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, తిరుపతిలో ఉన్నాడు, శ్రీశైలంలో ఉన్నాడు, కాళహస్తిలో ఉన్నాడు, అన్నవరంలో ఉన్నాడు అని చెప్పి మనం వెళ్తూ ఉంటాం.
ఇవన్నీ చెయ్యాలి. భక్తిలో భాగంగా ఇవన్నీ చేసి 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 ఒక్కో మెట్టు ఎక్కుతూ మనం చివరికి అద్వైత స్థితికి చేరుకోవాలి. అందుకోసం అదే మోక్షం అంటే. మోక్షం అంటే ఎక్కడో కైలాసంలోనో వైకుంఠంలోనో లేదు, భూలోకంలో కూడా మోక్షం ఉంది. ఆ విధంగా జీవించినటువంటి వాళ్ళే శంకరాచార్యుల వారు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద ఇటువంటి మహానుభావులు అందరూ కూడా. మనం మోక్ష స్వరూపులమే, మాయ వల్ల మనం తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి మనకు ఉన్నటువంటి మాయా పొరలన్నింటినీ తొలగించి ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసేటువంటిది, మనని మనకి పరిచయం చేసేటువంటిది భగవద్గీత. కాబట్టి దీన్ని మనం పారాయణ చేస్తూ చేస్తూ ఆ శ్లోకాల యొక్క అర్థాలను తెలుసుకుని మన దైనందిన జీవితంలో ఆచరించినప్పుడు నిత్య సత్యం మనకు తెలుస్తుంది. అందుకోసమే కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి ఉన్నటువంటి మాయ పొరలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తొలగించి ఆ తర్వాత జ్ఞానాన్ని అందించి తనని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళి కర్తవ్యం వైపు నడిపించారు పరమేశ్వరుల వారు. మనం కూడా మన కర్తవ్య దీక్షలో పరిపూర్ణతను పొందాలి అంటే, మన జీవితాన్ని ఆనందమయంగా సాగించుకోవాలి అంటే, ధర్మబద్ధంగా జీవించాలి అంటే మానవ దైనందిన జీవితంలో భగవద్గీత చాలా అవసరం. మన మనసులోనే ఉన్నటువంటి మంచికి చెడుకి మధ్య సంఘర్షణ, అన్యాయానికి న్యాయానికి మధ్య సంఘర్షణ, నీతికి అవినీతికి మధ్య జరిగేటువంటి సంఘర్షణ, వీటికి మనం లోనైపోయే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉండడం, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉండడం, లేదా ఎదుటివారిని సంహరిస్తూ ఉండడం, లేదా వ్యామోహాలకు లోనయ్యి కబ్జాలు దొంగతనాలు చేయడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మానవుల్లో స్వార్థం పెరిగిపోవడం వలన. బాగుండాలనేటువంటి స్వార్థం తప్పులేదు, కానీ నేను మాత్రమే బాగుండాలి అనేటువంటిది దుర్మార్గం. అందుకోసం ఏం చేస్తాడు మానవుడు? ఎదుటివాడిని చంపడానికైనా సిద్ధపడతాడు. ఇక్కడ దుర్యోధనుడు కూడా చేసిన పని అదే కదా. చివరికి ఏమయ్యాడు? తాను మాత్రమే కాదు, తనతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నశించిపోయేలా చేజేతులారా జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కాబట్టి ప్రతిరోజు మనం మనమే ప్రశ్నించుకోవాలి, మనం ఏం చేసాం, మంచి వైపు వెళ్తున్నామా చెడు వైపు వెళ్తున్నామా అని చెప్పి. మనకి తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళు చెప్పింది వినాలి, విన్నదాన్ని మననం చేసుకోవాలి. ఆవు తను తీసుకున్న ఆహారాన్ని మరలా వెనక్కి తీసుకుని ఏ విధంగా బాగా నమిలి లోపలికి స్వీకరించి ఆ తర్వాత మనకి పాలిస్తుందో, అదేవిధంగా మానవుడు కూడా తన జీవితంలో జరిగేటువంటి సంఘటనల్ని నెమరు వేసుకుంటూ తాను చేసేటువంటి మంచిని మర్చిపోయి జీవితాంతం తాను చేసినటువంటి చెడుని గుర్తుపెట్టుకోవాలి. కానీ మనం దానికి రివర్స్, మనం చేసేటువంటి మంచి పది మందికి చాటి చెప్పుకుంటాం, మనం చేసినటువంటి చెడు మర్చిపోతాం. అక్కడే మనం పప్పులో కాలేస్తున్నాం. మనం చేసేటువంటి చెడు మనం జీవితాంతం గుర్తుపెట్టుకోవడం వల్ల చెడు మళ్ళీ చేయడానికి మనం దగ్గరికి వెళ్ళం. ఇవన్నీ మనకి ఒక పూటలోనో ఒక గంటలోనో తెలిసేటువంటివి కాదు. గురువుని ఆశ్రయించి గురువు ద్వారా మన సందేహాలను నివృత్తి చేసుకుంటూ మంచి మార్గంలో పయనించినప్పుడు మనకి ఉన్నది ఉన్నట్లుగా తెలుస్తుంది. నిత్యానందాన్ని మానవుడు తెలుసుకోగలుగుతాడు. ఆ దిశగా ప్రతి ఒక్కరి అడుగులు పడాలి అంటే మనం భగవద్గీతను మన జీవితంలో పారాయణం చేయాలి, శ్రవణం చేయాలి, ఆచరించాలి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మనం మంచి వైపుగా అడుగులు వేయాలని చెప్పి పరమేశ్వరుని ప్రార్థిస్తూ, కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.